జ్యోతిష్యశాస్త్రం ప్రకారం జూలై 6 నుండి సూర్యుడు పునర్వసు నక్షత్రంలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం మేష, సింహ, కన్యా రాసుల వారికి అనేక అనుకూల ఫలితాలను అందిస్తుందని చెబుతున్నారు. నవగ్రహాలు వారి రాశిచక్రం, నక్షత్రాలలో క్రమం తప్పకుండా మార్పులు చేస్తాయి. ఇది మొత్తం 12 రాసులపై ప్రభావం చూపుతుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. సూర్యభగవానుడు 9 గ్రహాలకు అధిపతి. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారడానికి ఒక నెల పడుతుంది. సూర్యభగవానుడు 10 సంవత్సరాల తరువాత పునర్వసు నక్షత్రంలో ప్రవేశించాడు. జూలై 6 నుండి సూర్యుడు పునర్వసు నక్షత్రం గుండా సంచరిస్తాడు. ఇది జరిగినప్పుడు సూర్యుడు మిథున రాశిలో ఉంటాడు. పునర్వసు నక్షత్రంలో సూర్యుని సంచారం అన్ని రాసులపై ప్రభావం చూపుతుంది. కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తెచ్చి పెడుతుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఇది ఏ రాసుల వారికి అదృష్టాన్ని తెస్తుందో ఇక్కడ చూద్దాం. సూర్యుడి నక్షత్రం సంచారం మీకు ఎన్నో ఉన్నత శిఖరాలను ఇస్తుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. విద్యార్థులు చదువులో రాణిస్తారని తెలుస్తోంది. మంచి మార్కులు సాధించి విజయం సాధిస్తారు. పని చేసే చోట ప్రమోషన్, జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయని తెలుస్తోంది. ఆస్తికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. మీకు గొప్ప యోగం లభిస్తుందని తెలుస్తోంది. కోటీశ్వరయోగం మీ ఆనందాన్ని పెంచుతుంది. వివాహం మరియు ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది. సింహరాశి వారికి సూర్య పునర్వసు నక్షత్ర సంచారం ప్రత్యేక ఫలితాలను ఇస్తాయి. గౌరవం పెరుగుతుంది. పనిచేసే చోట ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మంచి పురోభివృద్ధి ఉంటుంది. ధనిక యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని తెలుస్తోంది. వివాహం, ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలోని సమస్యలన్నీ తగ్గుతాయి. కోటీశ్వర యోగం ద్వారా పురోగతి ఉంటుంది. మేషరాశి వారికి సూర్యుడు పునర్వసు నక్షత్ర సంచారం జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది. ఆదాయంలో భారీ పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. కుటుంబ జీవితం బాగుంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అవివాహితులు త్వరలోనే వివాహం చేసుకుంటారు. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. కోటేశ్వర యోగం మీ ఆనందాన్ని పెంచుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సూర్య సంచారం అనేక రాసులకు శుభ ఫలితాలను ఇస్తుందని భావిస్తున్నారు. అయితే, ఇవి సూచనలు మాత్రమే. సంపూర్ణ సమాచారం కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి.